తెలంగాణ ఉద్యమకారులకు ప్రభుత్వం ఇచ్చిన హామీల వెంటనే అమలు చేసి ఉద్యమకారుల సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలని తెలంగాణ విద్యార్థి ఉద్యమకారుల వేదిక చైర్మన్ బద్రి డిమాండ్ చేశారు. ఈ నెల 16న సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో నిర్వహించే తెలంగాణ విద్యార్థి ఉద్యమకారుల సమ్మేళనంకు సంబంధించిన పోస్టర్ను ఓయూ ఆర్ట్స్ కళాశాల వద్ద విడుదల చేశారు. ఈ సందర్భంగా విద్యార్థి ఉద్యమకారులు మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమకారులకు ప్రభుత్వం ఇచ్చిన హామీలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నెరవేర్చాలని విజ్ఞప్తి చేశారు. తెలంగాణ ఉద్యమకారులను గుర్తించడానికి ప్రభుత్వం ఒక ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేసి ఉద్యమకారులను గుర్తించి గుర్తింపు కార్డులతో పాటు ఉపాధి హామీ కల్పించాలన్నారు. 250 గజాల స్థలాన్ని ఉద్యమకారులను ఇస్తామని చెప్పిన హామీని వెంటనే నెరవేర్చాలని కోరారు. ఈ సమావేశంలో ప్రొఫెసర్ హరగోపాల్, ఎమ్మెల్సీ ప్రొఫెసర్ కోదండరాంతో పాటు పలువురు ఉద్యమకారులు పాల్గొంటారని తెలిపారు. విద్యార్థి ఉద్యమకారులు ఈ సమావేశంలో పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేశారు.
నెల 16వ తారీఖున సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో జరగబోయేటువంటి విద్యార్థి ఉద్యమకారుల సమావేశాన్ని విజయవంతం చేయాల్సిందిగా పిలుపునిస్తూ, ఈ సమావేశానికి ప్రొఫెసర్ కోదండరామ్ గారు, ప్రొఫెసర్ హరగోపాల్ గారు, అదేవిధంగా టీయూజేఏసీ నాయకులు, విద్యార్థులు, మేధావులు, కవులు, కళాకారులు హాజరవుతున్నారు. కాబట్టి తెలంగాణలో వివిధ యూనివర్సిటీల్లో ఉన్నటువంటి విద్యార్థి ఉద్యమకారులందరూ కూడా ఈ సమావేశానికి ఖచ్చితంగా హాజరు కావాల్సిందిగా భవిష్యత్ కార్యాచరణను కూడా మనం ఆ రోజు ప్రకటించబోతున్నాం. కనుక తప్పకుండా మీరందరూ వస్తారని చెప్పి ఆశిస్తూ రావాలని కోరుకుంటూ, అదేవిధంగా ఏదైతే ఇప్పుడు ఈ పోస్టర్లో మనం పెట్టినటువంటి ప్రతిపాదనలు ఉన్నాయో ప్రభుత్వం మరొకసారి వీటి మీద ఆలోచన చేసి వెంటనే ఒక సంక్షేమ బోర్డును ఏర్పాటు చేసి తొందరగా, వీలైనంత తొందరగా ఉద్యమకారులను గుర్తించి వారికి కావలసినటువంటి సంక్షేమాన్ని అందించాలని చెప్పేసి మరోసారి గుర్తు చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులకు ధన్యవాదాలు. ఇప్పుడు
సోమాజిగూడలో జరిగేటువంటి తెలంగాణ విద్యార్థి ఉద్యమకారుల సమావేశం సమ్మేళనం జరగబోతా ఉంది. మరి గత 10 ఏళ్లలో పోరాడి తెచ్చుకున్నటువంటి తెలంగాణలో ఉద్యమకారులను పూర్తిగా విస్మరించి ఉద్యమకారులను పట్టించుకున్నటువంటి పరిస్థితి గత 10 ఏళ్ల కాలాన్ని మనం చూసాము. మరి ఉద్యమకారులను గౌరవించుకోవాలనేటువంటి ఉద్యమకారులందరికీ 250 గజాల భూమిని కేటాయిస్తామని గౌరవ పెద్దలు అప్పుడు ఉన్నటువంటి Congress party manifesto committee chairman గౌరవ మంత్రివర్యులు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు మరి మేనిఫెస్టోలో చేర్చడం జరిగింది. అదేవిధంగా అప్పటి పీసీసీ అధ్యక్షులు, ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి అన్న గారు దీనిపైన ప్రత్యేక చొరవ తీసుకుని కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఇలా ఉద్యమకారులను గౌరవించుకోవాలని దృఢ సంకల్పంతో ఆ రోజు మేనిఫెస్టోలో చేర్చడం జరిగింది. కాబట్టి ఇది ఈ సమ్మేళనం జరిగేది ఒకసారి మళ్ళొక్కసారి ఉద్యమకారులందరూ ఐక్యమై ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడానికి కోసమే ఈ కార్యక్రమం జరుగుతుందన్నదిగా భావిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా దాన్ని విజయవంతం చేసి ప్రభుత్వ పెద్దల దృష్టికి తీసుకెళ్ళి మరి ఉద్యమకారులందరికీ ఉద్యమకారులు ఉన్నటువంటి కేసులు ఎత్తివేయడం కావచ్చు, అదేవిధంగా ఉద్యమకారులందరినీ గుర్తించి వాళ్ళందరికీ వివిధ పథకాలలో చేర్చే విధంగా కూడా ఈ సమ్మేళనం ఉపయోగపడతాయి అనేటువంటి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ ప్రభుత్వ పెద్దల దృష్టికి గతంలోనే మేము తీసుకెళ్ళడం జరిగింది. వాళ్ళు దానికి సంబంధించిన విధి విధానాల తయారీ రూపకల్పనలో దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు చెప్పడం జరిగింది మాకు. దాన్ని ఎట్లా ఏ విధానాలతోటి మనం ఆ ఉద్యమకారులను గుర్తించాలి, ఎవరికి ఆ 250 గజాల భూమి కేటాయించాలి అనే దాన్ని కానీ విధి విధానాలు తయారు చేస్తున్నామని చెప్పడం జరిగింది. అది త్వరలోనే ఆ శుభవార్త కూడా ప్రభుత్వం నుంచి రావడం జరుగుతుంది. కాబట్టి ఈ సమ్మేళనం ప్రభుత్వానికి మరొకసారి గుర్తు చేసి, ప్రభుత్వ పెద్దలందరికీ కూడా గుర్తు చేసి అది సాధించుకునే దిశగా ఉద్యమకారులందరూ ముందుకు పోదామని, ఈ సమ్మేళనం ఆ దిశగా ముందుకు సాగాలని కోరుకుంటూ దాన్ని విజయవంతం చేయాల్సిందిగా విద్యార్థి ఉద్యమకారులకు, ఉద్యమకారులందరికీ కూడా పిలుపునిస్తా ఉన్నాం.